దయచేసి, ఎందుకంటే మీరు నారా భువనేశ్వరి మేడం గారిని మరింత దగ్గరగా చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కోరుతున్నా. అమ్మా హలో,
ఈసుజులో
నేను మన ఈసూజు కారు ఉంది కదా, నేను మైక్ లో మాట్లాడుతున్నాను, నిలబడి ఉన్నాను కదా. ఇక్కడ చూడండి, మన ఈసూజు కారు ఉంది, జనాలంతా ఉన్నారు కదా.
వాళ్ళ ఆడాలంతా రెండు అక్కడే పోమని చెప్పు, ఇంకోసారి చెప్పు.
మా ఆడవాళ్ళంతా కూడా దయచేసి తలారి మంగప్ప వారి ఇంటి దగ్గరికి వెళ్తే మీరు నారా భువనేశ్వరి మేడం గారిని మరింత
ఏ ప్రశాంత్ మామకి ఇచ్చేస్తా, ఎవరికన్నా ఒకరు మనల్ని.
చిరంజీవి తమ్ముడు పోతాడు అక్కడ. మీ ఊరు చిరంజీవి వాళ్ళంతా.
ఏ నొక్కలాడద్దన్న, జెండా దించమను. ఏ చేయొత్తదనా, చేయొత్తదు, చేయొత్తదు. ఏ చేయొత్తదు, చేయొత్తదు. ఎవరు ఏం చూడరు, చేయొత్తదు ప్లీజ్.
చూసే కాదు వీడియో ఈడ నిన్న సార్ సోషల్ మీడియా యాల ఊరికే ఇదంతా యూట్యూబ్ వాట్సాప్ అన్ని వస్తాయి, నియోజకవర్గం అంతా వస్తుంది. నొక్కొద్దు నొక్కొద్దు నొక్కొద్దు. ఉండేదే మేడం గిడ్డుకుంది. చెయ్యొద్దు చెయ్యొద్దు. మేడం కనిపి లేలే లేలే లేలే.
అంటున్నారు. ఎందుకు వాళ్ళు పెట్టుబడి అక్కడ పెడతారా రాష్ట్రాల్లో? అక్కడుండే మీలాంటి యంగ్స్టర్స్ కి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. మనమేమో ఉద్యోగాలు దొరికేది, మీ కుటుంబం భవిష్యత్తు స్థిరపడేది. కానీ ఇప్పుడు వచ్చిన కుటుంబంతో చాలా డబ్బులు పెట్టారు. ఎందుకు? chandrababu naidu గారి మీద ఉండే ఆ నమ్మకం. ఇప్పుడు ఆ వ్యాపారాలన్నీ.
మన కార్యకర్తలు చాలా మంది చాలా అవస్థలు పడ్డారు. లేనిపోని కేసులు పెట్టి మిమ్మల్ని అందరినీ చాలా హింసిస్తున్నారు. మనందరం చూస్తానే ఉన్నాం. మనందరం ధైర్యం చెప్పుకుని మనందరం ముందుకెళ్ళాలి. ఎంతమంది హింసించినా ప్రతిరోజు ఆయన ప్రతి లాయర్తో మాట్లాడి మిమ్మల్ని అందరినీ ఎట్లా బయటికి తీసుకురావాలనేదే ఆయన ఆలోచన. ఆయన ఏమి కుటుంబం కోసం ఏమి ఆలోచించరు. దేవుడి దయ వల్ల మా కుటుంబం కోసం, మా కుటుంబం కూడా ఎప్పుడు ఆయనతో పాటు మీకోసం మేము నిలుస్తాం. మీ నుంచి ఆయన కుటుంబానికి ఏమీ అక్కర్లేదు. ఇప్పుడుండే ప్రభుత్వం లాగా ఇప్పుడుండే ప్రభుత్వం ఏం చేస్తున్నారండి? మీ సొమ్మంతా తాకట్టు పెట్టి అన్ని డబ్బు గుంజేస్తున్నారు. శాండ్ మాఫియా, కల్తీ మద్యం మీ అందరికీ అందిస్తున్నారు. మీ అందరూ అది గుర్తుంచుకోవాలి. ఏదో వచ్చింది తక్కువ ఖరీదుకు వచ్చిందని ఏదో తీసుకోవటం కాదు, అది మీ హెల్త్ అంతా ఎఫెక్ట్ అవుతుంది. అది నేను కోరేది. మీరు chandrababu naidu గారు హయాంలో మీరు చూశారు ఎంతమంది ముందుకొచ్చి వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో చాలా డబ్బులు పెట్టారు. ఎందుకు? chandrababu naidu గారి మీద ఉండే ఆ నమ్మకం. ఇప్పుడు ఆ వ్యాపారాలన్నీ ఇక్కడ ఉండుంటే మీ అందరికీ ఉద్యోగాలు దొరికేది, మీ కుటుంబం భవిష్యత్తు స్థిరపడేది. కానీ ఇప్పుడు వచ్చిన కుటుంబంతో, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంతో మీకేమొస్తుంది? ఉండేది కూడా వచ్చేవాడు కూడా మూటా మూలి సర్దుకుని పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి పక్క రాష్ట్రం వాళ్ళు కల్పిస్తున్నారు. మనమేమో ఉద్యోగాలు లేకుండా ఏమీ లేకుండా ఇక్కడ ఇట్లా పడున్నాం. మొన్న కూడా మీరు చూశారు, సచివాలయం అన్ని తాకట్టు పెడుతున్నారు ఈ ప్రభుత్వం. మీరు జాగ్రత్త పడండి. రేపు మీరు గురవుతారు, మీరు గురవుతారు. రేపు మీ దగ్గర నుంచి ట్యాక్స్ లాగుతారు, బ్యాంకులకి కడతారు. లోన్ తీసుకునే డబ్బు ఎవరు అకౌంట్కి వెళ్తుందో కూడా మనకు తెలియదు. మీకు తెలుసా ఎక్కడికి వెళ్తుందో? అట్లా ప్రతి ఒక్కటి తీసుకెళ్లి తాకట్టు పెట్టడం. ఇప్పుడు మీ ఓటు గురించి మీకు తెలుసు. ఇప్పుడు మీ ఆస్తులు జాగ్రత్త చేసుకోండి, మీ బిడ్డల గురించి మీరు ఆలోచించుకోండి. అది నేను ప్రతి ఒక్కరిని కోరేది. ఇప్పుడు మనం ఇంకొక నెలలో యుద్ధ రంగానికి ఇప్పటి నుంచే తయారవ్వాలి. మీరందరూ యుద్ధాన్ని ఎదుర్కొంటా రెడీనా? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్. నవీన్ గారి నాయకత్వం, నవీన్ గారి నాయకత్వం. మేడం గారు మా ఊరికి వచ్చిన చాలా సంతోషంగా కోరుతున్నాము. మా ఊరికి వచ్చిన ధన్యవాదాలు కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్నో గ్రామాల నుంచి విచ్చేశారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా.
ఖచ్చితంగా రాయదుర్గం నియోజకవర్గంలో పెద్ద మెజార్టీతో మనం గెలవబోతా ఉన్నాం. ఆ మెజారిటీ 50,000కు తగ్గకూడదు. ఎక్కువైనా పర్వాలా కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి. మన పూజ్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారి సతీమణి మన మేడం భువనేశ్వరమ్మ మన గ్రామానికి గోపులాపురానికి రావడం చాలా అదృష్టమని మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఉదయం నుంచి ఉదయం బెంగళూరులో దిగి ఆమె ఇప్పటికీ దాదాపు 300 కిలోమీటర్లు, మళ్ళా ఇప్పుడు 100 కిలోమీటర్లు అంటే రోజుకు 400 కిలోమీటర్లు తిరుగుతా ఉంది. మరి మనమేం చేస్తా ఉన్నాం? ఒకవైపు మన నాయకుడు chandrababu naidu గారు, మరోవైపు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, ఇంకోవైపు మన అమ్మ భువనేశ్వరి మేడం గారు. వీళ్ళందరూ ప్రతిరోజు రాత్రింబవళ్ళు ప్రజల కోసం, పార్టీ కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పని చేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ 50 రోజులు మీ సొంత పనులు వదిలిపెట్టి పార్టీ పని, ఎన్నికల పని, ఎన్నికల్లో అఖండమైన మెజార్టీ తెచ్చుకునే కార్యక్రమానికి మీరందరూ సమాయత్తం కావాలని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరికీ బసవరాజు తోట దగ్గర భోజనాలు ఏర్పాటు చేశాం. అక్కడికి వెళ్ళి భోజనం చేసి సురక్షితంగా మీ మీ ఊర్లకు చేరుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you, thank you. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.